Hi everyone, welcome back to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు దివాళీకి నోములు వస్తున్నాయి కదా, నోములకు కావాల్సిన సామాను ఏం తీసుకుంటాం, పూజ ఎట్లా చేస్తారు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో కంప్లీట్గా చూడండి. అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తా. అంటే స్టార్టింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. యాక్చువల్లీ టూ డేస్ పండుగ ఉంటుంది. ఫస్ట్ రోజు అయితే నోము చేస్తాం, సెకండ్ రోజు అయితే గౌరీదేవిని ఎత్తుకుంటాం. అన్ని వీడియోలు అయితే కవర్ చేస్తా. దివాళీ కోసం ఇల్లంతా అంటే మాకు వ్రతం ఉందన్నమాట, నోములు ఉన్నాయి కదా. సో నోముల కోసం ఇల్లంతా క్లీన్ చేస్తుంటే నాకైతే చిన్నప్పటి వస్తువులు అన్నీ దొరుకుతున్నాయి చూడండి. ఇక్కడ చిన్నప్పుడు యూజ్ చేసిన కంబాక్స్ సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాస్ వరకు. మళ్ళీ కంబాక్స్ ఓన్లీ పెన్స్ పెన్సిల్స్కే కాకుండా, ఓన్లీ వీటికే కాకుండా ఇక్కడ వరల్డ్ మ్యాప్ ఇంకా ఇండియా మ్యాప్ అన్నీ ఉంటుండే కదా. ఎగ్జామ్స్ వస్తే, సోషల్ ఎగ్జామ్ వస్తే ఈ మ్యాప్ తీసుకొని ఆన్సర్స్ రాస్తుండే. క్యూట్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఇవన్నీ చదవాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో ఇంకా మేమైతే పెయింటింగ్స్ వేయడం కూడా స్టార్ట్ చేసినాం. ఇంకా పెయింటింగ్ కోసం అంతా కలుపుకుంటున్నాం ముందే. మా తమ్ముడైతే ఇక్కడ వేస్తున్నాడు. అయిపోయిన తర్వాత మా డాడీ నేనైతే మా దగ్గర ఉన్న అంటే హుస్నాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయినాం నోము సామాన్ కోసం. మధ్యలో మధ్యలో మంచి నేచర్ ఉండే అసలు ఆ రోజు. అక్కడ వెళ్ళిన తర్వాత ఫుల్ జనం ఉన్నారు అందరు నోము సామాన్ కోసం. బంతి పూలు ఇంకా ప్రమీదలు అయితే ఫుల్ అంటే ఫుల్ కాస్ట్ ఉండే. ఎందుకంటే ఇంకా నోము ముందు రోజు అంటే ఇంకా అంతే ఉంటుంది కదా. నోము సామాన్ కూడా తీసేసుకున్నాం ఇక్కడ. ఇంకా రిటర్న్ అయితే అయిపోయినాం. మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా బూరెలు గ్యారప్పాలు అయితే చేయడం స్టార్ట్ చేసినారు. మెయిన్ అయితే గ్యారప్పాలు ఉండాలి, బూరెలు ఉండాలి నోముకు. ఇంక ఇక్కడ మా నానమ్మ కూడా పిండి సురుతుంది. దేనికోసం అంటే వాకిట్లో ముగ్గేయడానికి. నో నార్మల్గా అయితే నోము రోజు పసుపు ఇంకా బియ్యం కలిపిన పిండితోటే ముగ్గేస్తారన్నమాట. అది కూడా న్యాచురల్గా చేసుకోవాలి. ఇంకా పసుపు పిండి ముగ్గు నోము స్టార్టింగ్ నుంచి వెళ్ళి కార్తీక పౌర్ణమి రోజు వరకు వాకిట్లో వేయాలి. అవి నోముకున్న వాళ్ళు పక్కా వేయాలి. అంటే అందరు అందరూ వేయాలని లేదు, బట్ నోము చేసుకున్న వాళ్ళు అయితే పక్కా వేయాలి. ఇంకా మా మమ్మీని అయితే బంతిపూలు గుచ్చడం అయితే స్టార్ట్ చేసినాం. అంటే నోము దగ్గర మాకు తొట్ట అనేది ఉంటాయి, తొట్టకైతే కడతాం అన్నమాట. మెయిన్గా అయితే నోము రోజు అయితే గుమ్మడికాయ అయితే కొడతాడు డాడీ ప్రతి ఇయర్. ఎందుకంటే గుమ్మడికాయతో దిష్టి తీసిన తర్వాతనే నోము అనేది స్టార్ట్ అవుతుంది. అంటే నోము పనులు అనేటివి స్టార్ట్ అవుతాయి. మేము నైట్ ఏమేమి చేసినాం అన్నీ చూపిస్తా.
అంటే ఇక్కడ నోము రోజు అన్నమాట. కొన్ని బంతిపూలు తక్కువైతే ఇంకా మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళైతే అందరం కలిసి ఇక్కడ పువ్వులు గుచ్చుతున్నారు. మీరు అప్పటి నుండి నోము నోము అంటున్నారు, అసలు నోము అంటే ఏంటిది అని అనుకుంటున్నారా? మేము చేసుకునే అయితే కేదారేశ్వర స్వామి వ్రతం. సో ఆ వ్రతానికి కావాల్సిన కొప్పడైతే ఇస్తున్నా. అంటే అందరికీ కొప్పడైతే ఉండదు, కొందరికి పీట ఉంటుంది, కొందరికి విగ్రహం ఉంటుంది. సో మాకైతే కొప్పడి అనేది ఉంటుంది. నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ మా మేనత్తలు ఇంకా డాడీ వాళ్ళు ఇస్తారు, కానీ ఈసారి వాళ్ళు కొంచెం లేట్ అయింది అక్క వాళ్ళు రావడానికి. అందుకే ఇంకా నేనైతే వేయడం స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ ఇది వేయాలంటే చాలా అదృష్టం ఉండాలి మనకి కూడా. ఇంకా ఈ నోము అయితే నార్మల్గా అందరికీ ఉండదు, ఎవరో కొందరికి ఉంటుంది. అది కూడా వంశపరంగా వస్తేనే చేసుకుంటారు. మాకైతే తాతల కాలం నుంచి ఉన్నది. ఇంకా మెయిన్ అయితే గౌరీదేవి కోసం చేస్తారు ఈ వ్రతం. అంటే ఇంటికి లక్ష్మి ఉండడం కోసం, సిరి సంపదల కోసం, అష్టైశ్వర్యాల కోసం, ఇంకా సుఖ సంతోషాల కోసం, అంటే ఇల్లుకి అంతా మంచిగా జరగడానికి అయితే నోము చేసుకుంటాం. ఇంకా నోము కావాల్సిన తొట్టె తొట్టె అన్న కదా, సో తొట్టె అంటే ఇదే. ఇక్కడ మా నాన్నమ్మ అయితే రెడీ చేస్తుంది. నానమ్మ తొట్టెకి ఏం కట్టెలతోటి కడతారే?
ఎదురులంకలతో కడతాం.
ఇక్కడ మా నాన్నమ్మ అయితే చెప్పింది ఎదురులంకతోటి, అంటే వెదురు కట్టెలు అంటాం కదా, సో మనకి తెలిసిన భాషలో అయితే ఎదురు కట్టెలు అంటాం, వాళ్ళైతే ఎదురులంక అంటారు. ఎదురులంకతోటి అయితే తొట్టె కడతాం, అదైతే స్టాండర్డ్గా ఉంటుంది. నార్మల్గా దొరకకపోతే చింతపుల్లలతోటి కూడా మనం కట్టొచ్చట. సో ఇక్కడైతే ఇంకా మేము కూరలు వంటలు అయితే స్టార్ట్ చేసినాం. అంటే నైట్ భోజనాలకు వస్తారు కదా నోము చేసుకున్న కాడ, సో వాళ్ళకైతే భోజనాలు అన్నీ తయారు చేసినాం. కేదారేశ్వర స్వామి వ్రతానికి అయితే కొత్త షాట తీసుకొచ్చి అందులో ఇరవై ఒక్క తీరు మర్రాకులు తీసుకొచ్చి ఇస్తరాకైతే కుడతాం. మళ్ళీ ఆ ఇస్తరాకులో ఏది పెట్టిన పువ్వులైనా పండ్లైనా ఏది పెట్టినా ఇరవై ఒకటి ఇరవై ఒకటి పెట్టాలి. ఇంకా ఇంకా ఆ షాట్లో ఏదైతే మనం ఇస్తరాకు కుట్టినామో ఇరవై ఒక్క మర్రాకులతోటి వాటికి పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయింది.
చేపించి ఆ తోరాన్ని మన చేతికి కట్టి మళ్ళీ కొంత పైసలు ఇచ్చి మళ్ళీ పంపిస్తుంది. ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత ఇదివరకు రెండు సార్లు పోగొట్టుకున్న ధనము తిరిగి మళ్ళా పిల్లగానికి లభిస్తుంది. ఆ వాడు చాలా సంతోషించి పరిప మళ్ళీ బయలుదేరుతాడు అనమాట. బయలుదేరుతా ఉంటే దారిలో వాళ్ళ తండ్రి చోళభూపాలుడు ఎదురవుతాడు. ఎదురయ్యి తన కొడుకుని గుర్తుపట్టి తన కొడుకున ఎవరు వీళ్ళని అన్ని అన్ని తెలుసుకొని అతని ఆ పిల్లగాడు ఎవడో ఎవరో కాదు తన కొడుకే అని తెలుసుకొని గుర్తుపట్టి వాళ్ళ ఎక్కడున్న ఆశ్రమానికి పోయి తన భార్యను కలుసుకొని వాళ్ళందరితోటి ముచ్చటించి ఆ స్వా ఆ మునికి సాష్టాంగ నమస్కారాలు చేసి సంతోషపరిచి వాళ్ళందరూ ఆ పిల్లగాన్ని తన భార్యను తీసుకొని తన రాజ్యానికి పోతాడు. తన రాజ్యానికి పోయి ఉన్నన్ని రోజులు కూడా అతను ఎప్పుడు కూడా మరవకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహం వలన ఉన్నన్ని రోజులు సంతోషంగా బ్రతికి చివరికి ఆ యొక్క కేదారేశ్వర స్వామి యొక్క సన్నిధానం చేరిండు అని చెప్పి ఆ సూతుడు శౌనకాది ఋషులు చెప్పిన విషయాన్ని వ్యాసుడు మనకు చెప్తారనమాట. ఇదే శ్రీ స్కాంద పురాణాంతర్గత గౌరీ సమేత కేదారేశ్వర స్వామి భగవానికి జై.
ఇంకా వ్రతం అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి తీసుకొని ప్రదక్షిణలు అయితే చేసినాం. తర్వాత ఇంకా ప్రసాదాలు కూడా తీసుకున్నాం. సో ఆ రోజు ఆ రోజుకైతే అంటే ఫస్ట్ రోజు నోము అయితే అయిపోయింది. ఇంకా నోముకి వచ్చిన వాళ్ళందరికీ కంకణాలు అయితే రెడీ చేసినాం. ఇంకా వాళ్ళ కాళ్ళకి పసుపు పెట్టి బొట్టు పెట్టి వాళ్ళ చేతికి అయితే కంకణాలు కట్టాలి. ఇంకా తర్వాత మేమైతే దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాం. అంటే వాకిట్లా ఇంకా బయట పెట్టాలి కదా, సో దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడైతే తులసమ్మ పూజ కూడా చేసుకున్నాం. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ అంటే వ్రతానికి వస్తారు కదా ఈ నోము, ఇంకా వాళ్ళందరికీ భోజనాలు అయితే వడ్డించినాం. ఇంకా అందరైతే ఫుల్ హ్యాపీగా ఉండే, మంచిగా happy happy faces full enjoy చేసినాం. వాళ్ళకి పెట్టి ఇంకా మేము తిన్నాం. కానీ చాలా అంటే చాలా మంచిగా అంటే మంచిగా అనిపించింది మాకైతే. ఇంకా భోజనాలు అన్నీ అయిన తర్వాత ఇంకా పిల్లలంతా ఒక దగ్గర చేరి ఎగిరినాం, దుంకినాం. ఈవెన్ మేము కూడా అనుకో, మేము కూడా వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ చేసినాం. తర్వాత ఇంకా పిన్ని వాళ్ళు అక్క వాళ్ళు అందరం కలిసి డ్యాన్స్లు వేసుకున్నాం. డ్యాన్స్లు అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా తమ్ముడు వాళ్ళు తినడం అయితే అయిపోయింది. వాళ్ళు తినంతసేపు వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత ఇంకా బాంబులు పేలవడం అయితే స్టార్ట్ చేసినాం. థౌజండ్ వాళ్ళ అంటారు కదా, అది తెచ్చినారు. ఇంకా క్రాకర్స్ కాల్చినాం. కానీ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ టైం ఇంతమంది వచ్చినారు అసలు మా ఇంటికి అయితే. ఫస్ట్ డే అయితే ఇట్లా అయిపోయింది, లైటింగ్స్ తోటి ఇంకా బాంబులతోటి మస్తు అంటే మస్తు హ్యాపీగా అయిపోయింది.
ఆనందం హోయ్ గుప్పు మంది గుండెలోనా అందమైన దేవలోకం.
బూస్ట్ చేసుకుంటూ వస్తుంది కానీ.
నోము తెల్లారి మేమైతే లేచి టెంపుల్కి పోతున్నాం. అంటే మాకు ఒకటే స్నానం చేసింది మేము కాదు, మా ఊర్లో ఉన్న టెంపుల్ని దర్శించుకోవడానికి పోతున్నాం. ఈరోజు వచ్చినాక మళ్ళీ గౌరమ్మని ఎత్తుకుంటాం. అది నేను చూపిస్తాను మీకు ఎట్లా చేస్తాము, వ్యూ చూపిస్తానండి. మేము మా టెంపుల్కి పోయే వ్యూ మా ఊరు బాగుంటుంది, మంచి చుట్టూ పొలాలు ఉంటాయి. నైట్ ఫుల్ వీడియోస్ ఇద్దాం అనుకున్నాం కానీ మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయింది. అసలు నిద్ర లేదు, ఫుల్ బాంబులు పేల్చేసరికి ఆగమాగమైంది ఫుల్. సో ఇప్పుడైతే గౌరీదేవిని ఎత్తుకునే కార్యక్రమం ఉంటుందన్నమాట. అయ్యగారు కూడా గౌరీదేవి కావాల్సిన పూజనైతే చేసిండు. ఇంకా మేము ఎత్తి గౌరమ్మ దేవతను కదిలేయాలన్నమాట. అంటే ఐదు సార్లు కదిలిస్తారు నానమ్మ తాత వాళ్ళు. నిన్న ఏదైతే షాటలో గౌరీదేవిని పెట్టినామో కేదారేశ్వర స్వామి వ్రతానికి, ఇంకా ఆ షాటని అయితే కదిలియాలి. ఐదు సార్లు కదిలించిన తర్వాత దీపాన్ని కూడా ఐదు సార్లు కదిలియాలి. అంత అయిపోయిన తర్వాత మంగళహారతి అయితే తీసుకున్నాం మేము. ఇంకా నానమ్మ వాళ్ళు అయితే ఒక పొద్దు ఇడుస్తారు. ఇడిచిన తర్వాత ఇంక అందరం కలిసి అయితే భోజనాలు చేసినాం. కానీ సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఫస్ట్ టైం ఇంత హ్యాపీగా కూర్చొని తిన్నాం. అంటే అరిటాకులలో తినడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు నార్మల్ ఇస్తారాకులలో తింటాం, కానీ ఈసారి అరిటాకులలో తినడం ఇదే కొత్తగా మాకు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు నెక్స్ట్ ఏ వీడియో కావాలనుకుంటున్నారో అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.